నూజివీడు నియోజకవర్గాన్ని NTR జిల్లాలో కలపాలంటూ నూజివీడు పట్టణంలోని కోర్టు భవనాల వద్ద న్యాయవాదులు శుక్రవారం ఆందోళన చేపట్టారు. కోర్టు భవనాల నుండి బైక్ ర్యాలీగా బయలుదేరి వెళుతున్న న్యాయవాదులను నూజివీడు ఏపీఎస్ ఆర్టీసీ బస్టాండ్ వద్ద పోలీసులు నిలిపివేశారు. ఈ సందర్భంగా పలువురు న్యాయవాదులు మాట్లాడుతూ ఎన్నికల ముందు నేటి పాలకులు ఇచ్చిన హామీని మేరకు నూజివీడు నియోజకవర్గాన్ని NTR జిల్లాలో అనుసంధానం చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ప్రచారంలో నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నూజివీడు నియోజకవర్గ ప్రజల సాక్షిగా నూజివీడు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో నూజివీడులో మాట్లాడుతూ జిల్లాల పునర్విభజనలో నూజివీడును NTR జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చారని, ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
నూజివీడు నియోజకవర్గాన్ని NTR జిల్లాలో కలపడం కోసం ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే మినిస్టర్ గారు అయినటువంటి పార్థసారథి గారు కూడా NTR జిల్లాలో కలుపుతామని చెప్పి ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారంగా NTR జిల్లాలో కలపాలని చెప్పి మేము చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని తాత్సారం చేస్తూ వస్తారు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఇచ్చినటువంటి డిమాండ్ని నెరవేర్చాలని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాం. అలాగే మాకు మిగిలినటువంటి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రి గారు కూడా ఎన్నికల సమయంలో నూజివీడు ప్రజలకు వాగ్దానం చేశారు. ఏమనంటే నూజివీడు ప్రజలకి NTR జిల్లాలో కలపాలని ఆలోచన ఉంది, ఆ ఆకాంక్ష ఉంది, కంపల్సరిగా మీ కల నెరవేరుద్దని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రజలందరి సమక్షంలో కూడా కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు రెండు రోజుల కిందట మన మంత్రి గారు మాట్లాడుతూ కొంచెం ఆయన నిస్సహాయత స్థితిలో ఉన్నట్లుగా మాట్లాడటం జరిగింది. ఆ విషయం చూసిన తర్వాత న్యాయవాదులందరం కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చే విధంగా మనం యాజిటేషన్ చేసి ముందుకెళ్ళాలి. మనతో పాటు అనేక మంది ప్రజల్ని, పబ్లిక్ని అందరినీ కూడా కలుపుకొని మనం యాజిటేషన్ చేయాలనే ఉద్దేశంతో మేము నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మేము ఉద్యమం చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగిన తర్వాత అనేక రకమైన పరిణామాలు జరిగినాయి. వీటికి సంబంధించి ఈ పరిణామాల గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. ఇప్పుడు విషయం ఏంటంటే మేము నిన్న ప్రెస్ మీట్లో కానీ మొన్న మాట్లాడినప్పుడు కానీ మేము మంత్రి గారి కార్యాలయం మీదకి వెళుతున్నాం అన్న విషయం మేము ఎప్పుడు కూడా అనలేదు. మీరు కావాలంటే మా వాయిస్ వినుకోండి. మేము అన్నది నిరసన తెలియజేస్తామని మాత్రమే మాట్లాడాం మేము. కానీ దాన్ని ఇంకో రకంగా క్రియేట్ చేసుకొని ఉద్యమాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తే మేము ఆ రకమైన వాటికి మేము సహకరించే పరిస్థితి లేదు. మాకు యాజిటేషన్ జరగాలి, యాజిటేషన్లో ప్రజలు కూడా పాల్గొనాలి. ఈ యాజిటేషన్కి సంబంధించి ప్రజలకు సంబంధించిన ఆకాంక్ష అనేది ప్రభుత్వానికి కానీ అలాగే రాజకీయ నాయకులకు కానీ పబ్లిక్ కూడా తెలియాలి. అంతే తప్ప మేమేదో దీన్ని ఇంకొకటి ఇష్యూ చేసో లేదు, దీనికి సంబంధించి మేము పబ్లిక్లో ఇంకొక ప్రాబ్లం తీసుకొచ్చో లీగల్ సంబంధించిన అనవసరమైన ఇబ్బందులు కలిగించే పరిస్థితి మాకైతే ఆ ఉద్దేశం లేదు. మేము యాజిటేషన్ ద్వారా ఈ కార్యక్రమం చేసి ఈ ఉద్యమం ద్వారా మేము నూజివీడుని విజయవాడ కలిపే విధంగా మేము కార్యక్రమం చేయాలి, దాన్ని సాధించాలన్న ఉద్దేశంతో మేము న్యాయవాదులుగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. మన సోదరులు.